బడంగ్పేట్ కార్పొరేషన్ అల్మాస్గూడలోని ఇరవై నాలుగవ డివిజన్ ARCR కాలనీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆ మట్టి విఘ్నేశ్వరుని పూజ అంగరంగ వైభవంగా నిర్వహించారు. కాలనీ వాసులు సహకారంతో ఉత్సవ కమిటీ నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ ఈ గణేష్ నవరాత్రుల్లో భాగంగా ఆ గణనాథుని తొమ్మిది రోజులు పూజించుకోవడం ఎంతో సంతోషంగా ఉంటుందన్నారు. పర్యావరణాన్ని కాపాడుకుంటూ రసాయనాలను దూరం పెట్టి మట్టి గణపతిని ఏర్పాటు చేసుకుని ఈ పూజలు జరపడం ఒక పండుగలా ఉందని పేర్కొన్నారు. ప్రతి ఏటా ఏదో ఒక ప్రత్యేకతతో ఈ ARCR కాలనీ ముందుంటుందని తెలిపారు. ఈ సంవత్సరం వందలాది మంది భక్తులకు ప్రతిరోజు సాయంకాలం అన్నదాన కార్యక్రమం నిర్వహించినందుకు కమిటీ సభ్యులకు కాలనీ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ARCR కాలనీ అధ్యక్షుడు సూర్య సురేంద్రనాథ్ రావు, ఉపాధ్యక్షుడు Nenavath Satyanarayana, general secretary N M Manipal Reddy, కోశాధికారి కేబీ చారి మరియు కార్యవర్గ సభ్యులు, పలు కాలనీలలో ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే మూడో రోజు కుంకుమార్చన జరుపుకున్నాము. ఇంకొకటి ఐదో రోజు పుష్పార్చన కూడా ఉంటుంది. ప్రతిసారి కాకుండా ఈ ఇయర్ ఒక ప్రత్యేకత ఏమిటంటే ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం మరియు పూజ అంటే నవరాత్రుల్లో ఏదో ఒక రోజు కాకుండా ప్రతిరోజు జరుపుకుంటున్నాము. చేయలేము కాబట్టి అందరి సహకారం ఉంటేనే ఏ ప్రోగ్రామ్ అయినా సక్సెస్ అవుతుంది. ప్రతిరోజు పిల్లలకు కూడా ఎంటర్టైన్మెంట్గా ఏదో ఒక ప్రోగ్రామ్, మహిళలకు దాండియా, ఇట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకత ఏదో ఒకటి చేసుకుంటున్నాము. చాలా హ్యాపీగా జరుపుకుంటున్నాము. ఏదో ఒక రోజు లాస్ట్ డేనా లేదా ఐదో రోజు ఏదో ఒక రోజు జరుపుకుంటారు. కానీ ఈ ఇయర్ అయితే నిత్య అన్నదానం తొమ్మిది రోజులు జరుపుకోవాలని కాలనీవాసులు అందరూ కలిసి నిర్ణయించుకున్నాము. అలానే జరుపుకుంటున్నాము. అందరు సహకరించినందుకు ధన్యవాదాలు.
ఈరోజు ARCR కాలనీ వాస్తవ్యులమైన మేమందరము, మహిళా మండలం అందరము ఈరోజు కుంకు మూడవ రోజు కుంకుమార్చన జ విజయవంతంగా జరుపుకున్నాము. అలాగే ఇక్కడ ఈ మండపంలో ప్రతిరోజు మేము అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అండ్ ప్రతి ఒక్కరు కొంచెం సమస్యలు ఉన్న ఇక్కడికి వచ్చాక చాలా ఆ, సంతోషకరంగా గడిపి వెళ్తున్నాము. ఎన్నో సమస్యలు ఉంటాయి, కానీ ఈ నవరాత్రులు మా అందరికీ ఒక పండగ, పెద్ద పెద్ద పండగలాగా జరుపుకుంటాము.
ఆ, ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అందరికీ సహకరించిన ఈ కాలనీ ప్రెసిడెంట్ గారికి ఆ, మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వాళ్ళు చాలా మంచిగా సహకరించి మాకు అన్ని విధాలుగా ఆ, తోడ్పడుతున్నారు.
ARCR కాలనీ నుండి వినాయకుడిని, మట్టి వినాయకుడిని పెట్టుకున్నాము మేమందరం కలిసి. రోజు కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేసుకుంటున్నాము. ఈరోజు మూడవ రోజు కుంకుమార్చన జరిగింది. మహిళలంతా అందరూ పాల్గొన్నారు. రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. అంటే కాలనీ వాసులే కాకుండా బయట వాళ్ళకి కూడా అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతుంది. పిల్లలందరం కలిసి మేము ఇక్కడ దాండియా, పిల్లలకు ఆట కార్యక్రమాలు, రోజు ఒక ప్రోగ్రాం జరుగుతుంది ఇక్కడ. మూడవ రోజు కుంకుమార్చన, రేపు ఐదవ రోజు పుష్పాలంకరణ, పుష్పార్చన, అన్నదానం, అన్నదానము. ప్రతిరోజు నిత్య అన్నదానం అనేది తొమ్మిది రోజులు జరుగుతుంది ఇక్కడ. చాలా సంతోషంగా ఉంది. అందరూ మట్టి వినాయకుడినే పెట్టుకోవాలి, మట్టి వినాయకుడినే పూజించాలి. నిమజ్జనం కూడా మనము చిన్న వినాయకుడినైనా సరే తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని మన ఇంటి దగ్గరనే నిమజ్జనం కూడా చేసుకోవచ్చు. అట్లా అందరూ మట్టి గణేషుని పెట్టుకొని మట్టి గణేషుని పూజించాలని కోరుకుంటున్నాం మా మహిళల తరఫున అందరి నుంచి. ధన్యవాదాలు.